యేసు ప్రభువారి మనస్సు నీలో నాలో లేకపోతే మన లోక సంబంధమే, లోకానుసారమైన ఆశలు, లోకానుసారమైన మనసు వస్తుంది, లోకంలో పరుగులెత్తూ ఉంటాము. నేను ఏ కీర్తన గురించి బోధ చేసానో అదే కీర్తన మీరు చదివారు. అంటే ఇది దేవుని ఏర్పాటు అని నేను అనుకుంటున్నాను. ఇదే కీర్తన నేను కోడూరులో బోధ చేసి ఇచ్చాను. ఇదే కీర్తన నాతో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇదే కీర్తన ఇక్కడికి వచ్చి నేను కూర్చోగానే ఈ కీర్తన చదువుతున్నారు. ఆశ్చర్యం వేసింది. ఓ దేవుని ప్రణాళిక ఇది. ఉదయం కూడా నేను ప్రార్థన చేసుకున్నాను, ఏం చేయాలో నాకు తెలియదు. ప్రభువా మీ దయ, నేనేం చేయలేను, నా వల్ల కాదు, నా స్వరం వినపడనివ్వద్దు. ప్రార్థించినాను. వెళ్ళి కూర్చుని ఏం నా మనసులోకి ఏం రావట్లేదు. కూర్చున్న దాదాపు ఒక పాట అయిపోయింది. రెండో పాటలోనూ లేకపోతే తర్వాత నెక్స్ట్ వచ్చి వారు ప్రార్థన చేసే సమయంలో కూడా ప్రార్థన చేసుకుంటూ కూర్చున్న తర్వాత తీసి ఆ కీర్తన నా మనసులోకి వచ్చింది. దాని గురించి బోధించాను. సరే, ఇక్కడికి వస్తే అదే బోధించమన్నట్టుగా చెప్పారు కనుక దేవుని ఏర్పాట్లు కొంచెం మనసు పెట్టండి. ఇది చాలా మనకి మేలు. మనం చేయవలసిన ముఖ్యమైన పని, ఆయన నా కన్న తండ్రి కనుక నేను స్తుతిస్తాను. స్తుతించితే ఏం జరుగుతుంది? ఏ మనిషి అయితే స్తుతిస్తాడు, పెదవుల ద్వారా కాదు ప్రేసలరా, హృదయము ద్వారా స్తుతించాలి. ఏ మనిషి అయితే హృదయం నుంచి స్తుతిస్తాడో ఆ హృదయంలో దేవుడు ఉంటాడు, యేసు ఉంటాడు. కనుక ప్రేమ, సమాధానము, సంతోషము ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కలిగినప్పుడు అతను స్తుతిస్తూ ఉంటున్నాడు. ఎంతకాలం ఉంటా? నా జీవిత కాలం అంతా నేను యెహోవాను చదవండి, నా జీవిత కాలం అంతయు యెహోవాను. ఈ లోకంలో ఉన్నంత కాలంలో దేవుని స్తుతించడం నేర్చుకుంటే ఈ లోకం ఇచ్చిన తర్వాత దేవుని రాజ్యంలో ఉంటావు. దేవుని రాజ్యంలో ఏముంటుందో తెలుసునా? స్తుతులు ఉంటాయి. ఇంకేముంటాయి? ఏముంటాయి? యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేస్తూ ఉంటావు. అక్కడ గాన ప్రతిగానాలు చేయాలంటే ఇక్కడ తర్ఫీదు, ట్రైనింగు. ఏం ట్రైనింగు? నా తండ్రి సమస్తము కలిగినవాడు, నన్ను ప్రేమించి నా తల్లి గర్భంలో నన్ను ఏర్పరచుకున్నారు. ఆయన నన్ను విడిచిపెట్టాడు ఆయన. అయితే నా బాధ్యత, నేను ఆయన కొరకు బ్రతకాలి, ఆయన్ని సేవించాలి, ఆయన కొరకు నేను సాక్షిగా బ్రతకాలి. నాకు కావాల్సిన నా తండ్రి ఇస్తాడు, అన్నీ ఉన్నాయి నాకు ఇస్తాడు. ఇస్తాడు ఇవ్వడా? ఖచ్చితంగా ఇస్తాడు నాకు అనే విశ్వాసంతోనే ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం. సమయం పోనివ్వకూడదు, ఎక్కువ సమయం ప్రార్థనలు గడపాలి. ప్రేసోళ్ళ, ఎందుకంటే ప్రార్థన అంటే స్తుతి, దేవుని దగ్గర చెప్పుకుంటాం. ఏం చెబుతున్నాడు? నన్ను దిద్దుము చిన్న ప్రాయము సల్లోతోండగు నాయనా, నన్ను తండ్రి, నువ్వు నా కన్న తండ్రివి, ప్రేమామయుడు, నన్ను ప్రేమించారు, నన్ను క్షమించే తండ్రిని నీ యొద్దకు వచ్చినాను ప్రభువా. నేను దారి తొలగినాను, యథార్థవంతుని సృష్టించారు, నా తల్లి గర్భంలో కన్నారు నన్ను, కని నా తల్లి గర్భంలో ఉండగా నేను నేర్పరచుకున్నా, కానీ నేను దారి తొలగి వెళ్ళినాను, తెలియ చేసి నన్ను క్షమించు. ఎక్కడైనా ఒక మనుషులు దేవుని సన్నిధిలో కూర్చుని అలాంటి ప్రార్థన చేయాలి. ఎందుకంటే దూరంలోకి వెళ్ళిన తర్వాత కారు మూర్ఖ పిల్లలంటే మూర్ఖత్వంతో వెళ్ళాలి. మూర్ఖత్వం అంటే అజ్ఞానము, దేవుని యందు విశ్వాసం లేని స్థితి. అందుకనే చాలామంది నేను పరలోకంలో ఉంటాను అనుకుంటూ ఉంటారు. కానీ పరలోకంలో ఎవరుంటారు? చూడండి, నిజముగా మనల్ని దేవుడు ఎందుకు ప్రేమించాడంటే పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వాక్యంలో ఆశీర్వాదమునకు వారసులకు మీరు పిలువబడతారు. ఆశీర్వాదమునకు వారసులకు పిలువబడతారు. ఆశీర్వాదం అంటే సంతోషకరమైన స్థలం. ఆశీర్వాదం అంటే అన్ని విషయంలో దీవెన. ఎక్కడ? పరలోకంలో ఎప్పుడు నేను ఈ లోకం విడిచిన తర్వాత పరలోకంలో దీవెన కాదు. ఆశీర్వాదం దేవుడు ఆశీర్వదించేది అక్కడ. ఈ లోకంలో దీవెన, పరలోకంలో దీవెన. ఈ లోకంలో దీవింపబడకపోతే పరలోకంలో కూడా దీవింపబడవు. ఈ లోకంలో ఎందుకంటే ఆయన చెప్పిన నేను మిమ్మల్ని తలగా చేస్తాను, మిమ్మల్ని తోకగా చేయను. వాగ్దానంలో నేను మిమ్మల్ని పోషిస్తాను, ఆకాశ పక్షి పోషిస్తాను, నేను మిమ్మల్ని పోషిస్తాను. కానీ ఈ లోకంలో నువ్వు దీవెనకరంగా ఉండాలంటే ఏం చేయాలా? నీ జీవితాన్ని నా దగ్గర పెట్టి నిత్యము నన్ను స్తుతించాలి. నిత్యము నన్ను స్తుతిస్తూ ఉండాలి. నువ్వు స్తుతించుటకు, అందుకే నేను ఆశీర్వాదానికి వారసులను ఉండాలంటే ఆయన స్తుతించాలి. ఎందుకు స్తుతించాలి? ఆయన ఆకాశం భూమిని సమస్తం సృష్టించిన మహాగణ సృష్టికర్త అయ్యుండి నీ కొరకు తనకున్న సమస్తమును త్యాగం చేసి ఈ లోకంలోకి వచ్చి నిన్ను నన్ను రక్షించినారు. ఆయన నువ్వు తెలియక తిరుగుబాటు చేసినా పర్వాలేదు, మాటి మాటికి తిరుగుబాటు చేయడం కాదు, కానీ తెలియక చేసిన నన్ను కనికరించు ప్రభువా అని నువ్వు తండ్రి దగ్గర కూర్చొని ప్రతి దినము కూడా నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ హృదయంలో ఆ ప్రతి లోటును సరి చేస్తాను. నీ నోరు బాగుగా తెరు, నీ నోటిని నింపుతాను. నోరు బాగుగా తెరవమంటే, ప్రభువా నా సహోదరుని ప్రేమించలేకపోయినాను, ప్రభువా లోకంలో ఉన్న వాటి కొరకు పరుగులెత్తినాను, నాకు ఇవ్వబడిన సమయం జాగ్రత్తగా కాపాడుకోలేకపోయినాను, ప్రార్థన చేయలేకపోయినాను. ఎందుకు దేవుడు నీకు ఇచ్చినాడు సమయం? ఎందుకంటే ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉండాలి. ఈ లోకంలో దేవుని స్తుతిస్తే పరలోకంలో దేవుని స్తుతిస్తావు. ఈ లోకంలో స్తుతించకపోతే ఈ లోకంలో ఏమో మాట్లాడుతావు, అక్కడ మాట్లాడుతావు, అక్కడ పోవటానికి వెళ్ళలేదు. ఈ లోకంలో ఎలా పడితే ఎలా మాట్లాడుతావు, అక్కడ పోవటానికి వెళ్ళలేదు. కానీ నిన్ను ఆశీర్వాదానికి వాసుగా చేసిన తర్వాత నీకు ఆ ఆశీర్వాదానికి పాత్రగా ఉండాలని ఆశించినప్పుడు దేవుని జీవాన్ని కొరకు ఆశించాలి. 10వ వాక్యంలో 3:19-10, పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వాక్యం, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు
చెడ్డదాన్ని పలుకకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా
తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను.
తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను.
అతడు కీడు నుండి తొలగి
సమాధానమును వెదకి దాని వెంటాడవలెను.
చూడండి, ఇక్కడ నువ్వు నిజముగా జీవమును ప్రేమించిన వ్యక్తి అయితే ఆశీర్వాద పాత్రగా ఉండాలని ఆశిస్తే నీకు నీవే ఆ విషయంలో ప్రయాసపడాలి. నీ హృదయం అనే భూమిని దున్నుకోవాలి. నిన్ను నువ్వు సరి చేసుకోవాలి. సరి చేసుకుంటూ అది దేవుని దగ్గర.